అండి అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త అండి. ప్రతి మహిళకి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందే హామీ అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు అనేది ప్రతి నెల కూడా వారి ఖర్చులకి ఇస్తామనైతే చెప్పడం జరిగింది. అయితే మనకు ఇంతవరకు కూడా ఇవ్వలేదు కదా, దీనిపై ఒక క్లారిటీ అయితే ఇచ్చేశారు. సో దీనికి సంబంధించి ఈ డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తారు, ఏ రోజు నుంచి స్టార్ట్ చేస్తారు, అలాగే దీనికి అర్హతలు ఎవరు, అర్హతలు కూడా మనకైతే మళ్ళీ కూడా మార్చడం అయితే జరిగింది. సో ఎవరెవరికి ఇస్తారు, ఎవరికి ఎవరు, ఏ రోజు నుంచి ఇస్తారు, దీనికి అప్లై చేసుకోవడానికి అర్హత అనేది ఏమేమి ఉండాలి, దీనన్నిటి గురించి కూడా మనమైతే ఈ వీడియోలో ఫుల్ క్లారిటీగా క్లియర్గా కూడా తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు వారికంటూ ఖర్చుల కోసం అని చెప్పి పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పారు. మనకు ఇదే విధంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూత అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఆ పథకం ద్వారా అయితే మనకు మూడు సంవత్సరాలు అయితే ప్రతి మహిళకి కూడా సో పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఇచ్చారు. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. అయితే అయితే ప్రతి మహిళకైతే కాదు, కేవలం నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే మూడు సంవత్సరాలు అందజేస్తూ వచ్చారు. ఇప్పుడు మనకు ఎన్నికల హామీతో ప్రకారంగా మనకైతే చంద్రబాబు నాయుడు గారు ప్రతి మహిళకి కూడా పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా ఈ డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. అయితే మనకు ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చి దాదాపుగా ఎనిమిది తొమ్మిది నెలలు అయితే అయిపోతూ ఉంది. అయినా సరే ఇంతవరకు కూడా ఈ పథకాన్ని అయితే ఇప్పటికీ కూడా అమలు చేయలేదు. సో చాలా మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, ఇంతకీ ఈ పథకంకు సంబంధించి అమలు చేస్తారా చెయ్యరా, అసలు ఈ డబ్బులు అనేది ఇస్తారా ఇవ్వరా? సో ఇస్తారండి, అది కూడా వచ్చే నెల నుంచి ఇస్తారు. నేను డేట్ కూడా మీరు లాస్ట్ వరకు చూడండి చెప్తాను. సో ఈ పథకాన్ని మనకైతే ఎప్పటి నుంచి అమలు చేస్తారు, సో అది కూడా మనకు ఈ నెలలోనే ఇస్తారు. సో ఈ నెలలోనే ఇస్తారు, త్వరలోనే మీ దగ్గర అయితే అప్లై కూడా అప్లికేషన్ అనేది అప్లై కూడా చేయించుకుంటారు. అయితే ఇంతకు ముందు కొన్ని మనకు అర్హులు ఎవరు, అర్హతలు ఏంటి అనే దాని గురించి కొన్ని విషయాలు అయితే చెప్పాను కదా, దానికి సంబంధించి చేంజ్ అయితే చేయడం జరిగింది. అలాగే పదిహేను వందలైతే కాదండి, పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఇవ్వాలి అనే ఆలోచనలోనే ఉన్నారు. దీని గురించి ప్రభుత్వం ఒక క్లారిటీ అనేది ఇప్పటికీ కూడా పూర్తిగా అయితే తీసుకోవడం లేదు. సో సో ప్రతి నెల కూడా దీనికి సంబంధించి ఫండ్స్ రిలీజ్ చేయాల్సి వస్తుందని చెప్పేసి ప్రభుత్వం అయితే అన్నిసార్లు కాకుండా ఒక్కసారిగా మహిళల ఖాతాలో ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు అనేది వేయాలని చెప్పేసి నిర్ణయించుకుంటూ ఉంది. దీనికి సంబంధించి మనకు త్వరలోనే వన్ వీక్ లోపలే క్లారిటీ అయితే ఇస్తారు. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దీనికి అర్హులు ఎవరు, అర్హతలు ఏమిటి అని చూసుకున్నట్లయితే మనకు ఇంతకు ముందు వచ్చిన అప్డేట్ ఏంటంటే ఫస్ట్ వచ్చిన అప్డేటు ప్రతి మహిళకి కూడా ఇస్తామని అయితే చెప్పారు కదా. కానీ మధ్యలో మనకు ఇంకో కొత్త అప్డేట్ అయితే వచ్చింది. నేను ఆల్రెడీ చెప్పాను ఏంటంటే పెళ్ళి పెళ్ళైన వాళ్ళకి మాత్రమే, పెళ్లి కాని వారికైతే కాదు అని అయితే చెప్పాను కదా. సో దీనికి సంబంధించి మళ్ళీ కూడా మరొక అప్డేటు ఇప్పుడు కొత్తగా జారీ చేశారు. పెళ్లి కాని వారికి కూడా ఇస్తానని అయితే ప్రభుత్వం అయితే చెప్తున్నారు. ఎందుకంటే పెళ్లి కాకుండా ఇంట్లో చదువు ఆపేసి చదువుకుంటున్న వాళ్ళకి మళ్ళీ అయితే ఇవ్వరంటండి. ఎందుకంటే వాళ్ళకి ఫీజులకు సంబంధించి కూడా గవర్నమెంటే భరిస్తానని అయితే చెప్పింది కాబట్టి ఫీజు రియంబర్స్మెంట్ ఇట్లాంటి ఫీజులన్నీ కూడా మనకు ప్రభుత్వమే ఇస్తుంది కాబట్టి అలాంటప్పుడు ఈ పద్దెనిమిది వేల రూపాయలు అనేది వారికి చెందేదానికి లేదని చెప్పేసి ఎవరైతే పెళ్లి కాకుండా ఉంటారో వాళ్ళకి ఇస్తామని అయితే ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. బట్ ఏంటంటే ఎవరైతే చదువుకుంటూ ఉంటారో పద్దెనిమిది సంవత్సరాలు నిండిపోయిన తర్వాత పంతొమ్మిదో సంవత్సరంలోకి అడుగు పెట్టినా సరే కొంతమంది అయితే చదువుకుంటూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకి చదువుకున్నా సరే చదువుకుంటూ ఉన్న వాళ్ళకి ఇవ్వమని అయితే ప్రభుత్వం అయితే జారీ చేసింది. అలాగే ఇంకొంతమందికి ఏంటంటే మనకైతే నిరుద్యోగ వృద్ధి, ఎవరైతే చదువుకొని ఖాళీగా ఉంటున్నారో, చదువుకొని డిగ్రీలు చదివి ఖాళీగా ఉంటారో వారందరికీ కూడా నిరుద్యోగ వృద్ధి అనేది దానికి సంబంధించి ప్రతి మహిళకైనా అమ్మాయి అబ్బాయి మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా చదువుకొని చదువు అయిపోయి ఉద్యోగం లేక ఖాళీగా ఉన్న వాళ్ళకి వాళ్ళకి నిరుద్యోగ వృద్ధి ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు అయితే ఇస్తారు. దానికి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళకి కూడా ఈ పదిహేను వందల రూపాయలు అనేది రాదు. సో ఇంకా అలా ఎలిజిబిలిటీ కాకుండా ఇలా ఎలిజిబిలిటీ కాకుండా ఎవరైతే చదువుకోకుండా చదువుకొని ఇంట్లో ఖాళీగా ఉంటారో, అంటే టెన్త్ క్లాస్ చదివేసి ఇంటర్ చదివేసి ఖాళీగా ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకైతే ఇస్తారు. ఇంకొక విషయం ఏంటంటే నిరుద్యోగ వృత్తికి మీరు ఒకవేళ అప్లై చేసుకోకున్నట్లయితే, ఒకవేళ మీరు ఎలిజిబిలిటీ కాకపోతే అయినా కూడా మీకైతే ఇది వస్తుంది అని అయితే ప్రభుత్వం అయితే జారీ చేస్తుంది. అయితే అలాగే ఒక కార్డులో ఒక కార్డులో ఒక్క రేషన్ కార్డులో ఎంతమందికైనా కూడా పద్దెనిమిది సంవత్సరాల నిండి కనుక ఉంటే ఒక్క రేషన్ కార్డులో అంటే ఒక తల్లి ముగ్గురు పిల్లలు ఇద్దరు పిల్లలు ఉంటారు కదా, సో ముగ్గురికి ఇద్దరికి కూడా ఇస్తారు. కాకపోతే నేను చెప్పాను కదా, ప్రజెంట్ మీరు డిగ్రీయో ఇంటరో చదువుతూ కనుక ఉన్నట్లయితే డిగ్రీ అలా చదువుతుంటే మీకైతే రాదండి. ఒకవేళ మీరు చదివి కూడా మానేస్తుంటే ఇంకా నిరుద్యోగ వృద్ధికి ఎలిజిబిలిటీ ఉన్నా కూడా వీళ్ళకి కూడా రాదని అయితే ప్రభుత్వం చెప్తుంది. సో ఇదన్నమాట. అలాగే డ్వాక్రా మహిళలకు కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా వస్తుంది. ఆశా వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదివేల రూపాయల జీతం అనేది వస్తుంది కాబట్టి వాళ్ళకి రాదు. ఇంకా అంగన్వాడీ వర్కర్స్, అంగన్వాడీ టీచర్కి అయితే ఎవరంటండి, అంగన్వాడీ ఆయాలు ఎవరైతే ఉంటారో సో వర్కర్స్ వాళ్ళకైతే ఇస్తారన్నమాట, టీచర్కి అయితే ఇవ్వరు. ఇంకా అంగన్వాడీలోనే మినీ టీచర్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇస్తామనైతే గవర్నమెంట్ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇంకా పెన్షన్దారులు నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు వచ్చే ఏ పెన్షన్దారులకైనా కూడా ఈ ప్రతి నెల కూడా ఈ పదిహేను వందల రూపాయలు అయితే ఇస్తారు. అలాగే పదివేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు తీసుకుంటున్నారు కదా దీర్ఘకాలిక వ్యాధుల వాళ్ళు, దివ్యాంగులు, వీళ్ళకైతే ఇవ్వమనైతే ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. అయితే మరి ఎంతకి ఈ డబ్బులు ఎప్పటి నుంచి ఇస్తారు, అసలు ఎలా అప్లై చేసుకోవాలంటే ప్రతి ఒక్కరి దగ్గర Aadhaar card, ration card, caste, income, bank book అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఒకవేళ మీ దగ్గర ఇంకా కూడా రేషన్ కార్డు అనేది లేకపోతే సో ఇన్కమ్ క్యాస్ట్ ఇవి మాత్రం ఖచ్చితంగా తీసి పెట్టుకో ఉండండి. ఇన్కమ్ సర్టిఫికేట్ ద్వారా మన రేషన్ కార్డులో ఉన్న ఆదాయము ఇంకా మన రేషన్ కార్డుకి సంబంధించినటువన్నీ కూడా ఇన్కమ్ క్యాస్ట్ అనేది మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. క్యాస్ట్ కాకుండా ఇన్కమ్, సో దీని అనేది మీరు తీసి పెట్టుకో ఉంటే సరిపోతుంది. అయితే ఏదైనా వర్కింగ్లో ఉన్న బ్యాంక్ బుక్, సో మనకైతే క్లారిటీ అయితే ఇస్తారు. ఇంకో వన్ వీక్లోనే పద్దెనిమిది వందలు ఒకేసారి వేయాలా లేకుంటే ప్రతి నెల కూడా పదిహేను వందలు వేయాలా, దీని గురించి క్లారిటీ అయితే ఇస్తారు. మరి ఇంతకీ ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తారు అని చూసుకున్నట్లయితే ఉగాది కానుకగా ప్రతి మహిళకి కూడా పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఇస్తామనైతే ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇదన్నమాట. దీనికి సంబంధించి మీరెవరూ కూడా ఈ డబ్బులు ఇస్తారో ఇవ్వరో, ప్రభుత్వం అప్పట్లో హామీ అయితే ఇచ్చింది, ఇస్తారో ఇవ్వరో అని ఎదురు చూస్తూ ఉన్నారు కదా. మీరు దీనికి ఎలాంటి భయం అయితే పడాల్సిన అవసరం లేదు. ఉగాది కానుకగా ప్రతి ఒక్కరికైతే ఇస్తారు. అయితే ఖచ్చితంగా కూడా నాలుగు చక్రాల వాహనం కనుక మీ ఇంట్లో ఎవరికి ఉన్నా కూడా రాదు. కేవలం తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి. మీ కుటుంబంలో ఎవరికి రేషన్ మీ కుటుంబంలో ఎవరికి గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా సరే ఈ డబ్బులైతే రావు. మీ కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా సరే ఈ డబ్బులైతే రావు. మీ కుటుంబంలో ఎవరికైనా గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్ అనేది పొందుతూ ఉంటే, అంటే ఉద్యోగంలో నుంచి వచ్చే పెన్షన్లు, ఇలాంటి అర్హతలు ఉన్న వాళ్ళకు కూడా ఈ డబ్బులు అయితే రావు. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా ఎలిజిబిలిటీ. సో ఇదన్నమాట. చూసారు కదండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మీరు పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే కూడా మీకైతే వచ్చేస్తుంది. అందరికన్నా ముందు మీరైతే చూడొచ్చు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.